టాలీవుడ్ స్టార్ samantha Raj Nidimoru Isha Yoga కేంద్రంలో భూతశుద్ధి వివాహం చేసుకున్న తర్వాత అందరి మదిలో ఒకటే ప్రశ్న, ఇంత పవిత్రమైన పెళ్లికి అసలు ఖర్చెంతవుతుంది అని. సాధారణంగా పెళ్లిళ్ల మాదిరిగా దీనికి ఒక స్థిరమైన, బహిరంగంగా ప్రకటించిన ధర అంటూ ఏదీ ఉండదు. ఇది ఒక ఆధ్యాత్మిక క్రతువు. దీని ఖర్చు ఆ జంట కోరుకునే ఏర్పాట్లు మరియు సేవలను బట్టి పూర్తిగా మారుతుంది. ముఖ్యంగా ఈ మూడు అంశాలపై ఖర్చు ఆధారపడుతుంది. ఒకటి, కేవలం శుద్ధీకరణ క్రతువు, పూజా సామాగ్రి. రెండు, వధూవరుల వసతి, ఆహార ఏర్పాట్లు. మూడు, అతిథుల సంఖ్య, అదనపు అలంకరణలు. అయినప్పటికీ ఒక అంచనా ప్రకారం కేవలం ప్రాథమిక భూతశుద్ధి క్రతువు కొన్ని అదనపు ఏర్పాట్లతో సాధారణ జంటలకు మూడు లక్షల నుండి ఏడు లక్షల వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. samantha వంటి ప్రముఖులు ఈ వివాహం చేసుకున్నప్పుడు వారి ప్రత్యేక ఏర్పాట్లు, అతిథులు, అలంకరణలను బట్టి ఈ ఖర్చు యాభై లక్షల కంటే ఎక్కువగా ఉంటుంది అని అంచనా. మీకు కూడా ఇలాంటి పవిత్ర వివాహం చేసుకోవాలని ఉందా? అయితే కామెంట్ చేయండి.